ఇక్కడ ఎవరు రాలేదు. హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. నేనైతే ఒక కొండ దగ్గరకు వచ్చాను ఫ్రెండ్స్. మామూలుగా చూశారు కదా, ఇదంతా కొండ అనమాట. చూసారా, నరసింహ కొండ ఫ్రెండ్స్. ఇది వచ్చి చూడండి, ఇదంతా కొండ అనమాట. కొండ దగ్గర ఉండ చూశారు కదా. ఇది వచ్చి కింద భాగం కనపడుతుంది మీకు చూడండి. ఇక్కడైతే ఉదయాన్నే వర్షం పడింది మా సైడు. చూశారు కదా, కొండ కింద అనమాట. మేమైతే కొండ పైన ఉన్నాము. ఇది వచ్చి టెంపుల్, నరసింహస్వామి టెంపుల్ అంటారు దీన్ని.
ఇటా వెనక భాగంలోకి వెళ్తే శ్రీవారి పాదాలని వస్తాయన్నమాట. కాకపోతే అటు వెళ్తే సిగ్నల్ ప్రాబ్లం ఉంది, అందుకని ఇటు వస్తున్నా అనమాట. కిందకు వచ్చేస్తున్నా. అటు వెళ్ళా, నాకు ట్రై చేశా కానీ సిగ్నల్ అయితే రావట్లేదు, నట్టు అందటంలా. అందువల్ల ఏంటంటే ఇక్కడి నుంచి అయితే మీకు ఇక్కడ చూపిద్దామని అయితే చూపిస్తున్నాను అనమాట. మేము ఈరోజు కొండ దగ్గరకు వచ్చాం, నరసింహ కొండ దగ్గరకు వచ్చాం అనమాట. ఎందుకంటే ఇక్కడ మా సార్ వాళ్ళు వచ్చి పూజలు చేస్తున్నారు అనమాట ఇక్కడ, అందుకని ఇక్కడికి వచ్చాము ఉదయాన్నే. చూడండి, ఇది వెనక భాగం, ఇది ముందైతే కొంచెం అటు వెళ్ళాలన్నమాట, చూపిస్తాను చూడండి. కారు కూడా పోతాం, అటు వెళ్దాము, అటు చూపిస్తాను. మధ్యలో మధ్యలో ఆగిపోతుంది అనమాట. చూడండి చూడండి, ఇది ఎంట్రన్స్ చూసారు కదా, గాలి గోపురం అనమాట. లోపలికైతే వెళ్ళాలా, ఇటు నుంచి అయితే రావాలన్నమాట మనం. చూడండి, ఇది వచ్చి మా మల్లి సార్ వాళ్ళ కారు అనమాట. ఇది వచ్చి మేము వచ్చిన కారు, ఇది మా కారు అనమాట. అది వచ్చి మా మల్లి సార్ వాళ్ళది. రెండు కార్లు అయితే వచ్చాయన్నమాట ఇక్కడికి. చూసారు కదా, ఇక్కడ కూడా అయితే కట్ అయిపోతుంది ఫ్రెండ్స్ మామూలుగా. చూడండి ఫ్రెండ్స్, మామూలుగా అయితే లైవ్ అయితే ఆగిపోతుంది. మీకు నేనైతే ట్రై చేస్తున్నా. కొండ దగ్గరకు కట్ అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. మామూలుగా అయితే సిగ్నల్ ప్రాబ్లం ఉంది సరే కదా. మీకైతే చూపిద్దామని నేను ట్రై చేస్తాను. ఏంటంటే ఇక్కడ సిగ్నల్ ప్రాబ్లం అయితే ఉందన్నమాట. సరే కదా. ఇది ఫ్రెండ్స్ మామూలుగా ఇది వచ్చి నెల్లూరు జిల్లాలో ఉందన్నమాట. నరసింహస్వామి కొండ అంటారు, నరసింహస్వామి టెంపుల్ ఇది. చూడండి, ఇక్కడికైతే వచ్చాను అనమాట ఈరోజు. మా పక్క అయితే ఉదయాన్నే వర్షం పడింది రాత్రి నుంచి అనమాట. చూసారు కదా. నేనైతే లైవ్ అయితే ఆఫ్ చేస్తున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే మళ్ళీ కట్ అయిపోతుంది అనమాట. నేను ఎక్కడికి వెళ్ళినా మీకు చూపిద్దాం అనుకుంటున్నా, కానీ సిగ్నల్ ప్రాబ్లం అనమాట. చూసారు కదా. ఓకే ఫ్రెండ్స్, నేనైతే లైవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. ఉంటాను, బాయ్.